నిజంగా ఇది ఒక అతిపెద్ద BreakingNews అనే చెప్పాలి. కోడెల శివప్రసాద్ మాజీ స్పీకరు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నాయకుడు ఆయన, ఆయన దివంగత నాయకుడు ఆయన ఆయన మృతి కేసుకు సంబంధించి ఇప్పుడు విజయసాయిరెడ్డికి చిక్కుకుందా, ఆ మెడకు చిక్కుకుందా ఆ కేసు అనేది ఇప్పుడు ప్రధానంగా, ఆయన చిక్కుకున్నారా ఆ కేసులో అనేది ప్రధానంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ కోడెల హత్య వెనక వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి ఉన్నారు అనేది, అలాగే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నారు అనేది తెలుగుదేశం పార్టీ నేతలు ఆరోపిస్తూ నరసరావుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాజీ స్పీకర్ కోడెల, ఆయన కుమారుడు శివరామకృష్ణల మీద తప్పుడు కేసులు పెట్టించారని కూడా ఈ ఫిర్యాదులు ఆరోపించారు. ఆయన అలా మానసిక వేదనకు గురై ఆత్మహత్య చేసుకున్నారు, ఆత్మహత్య చేసుకునే దిశగా వాళ్ళు ప్రోత్సహించారు అనేది, తన మీద ఈ విధంగా మానసిక వేధింపులు గురి చేయడం వల్లే కోడెల ఆత్మహత్య చేసుకున్నారు అనేది ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో ఒక్కసారిగా ఇప్పుడు పల్నాడు రాజకీయాలు వేడెక్కాయి. ఎప్పటి కోడెల కేసు మళ్ళీ ఇప్పుడు జీవం పోసుకుంది ఈ ఫిర్యాదు రూపంలో. అసలు ఈ కేసు ఎలాంటి మలుపు తిరగబోతోంది అనేది, నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నెంబర్ టూగా ఉన్న తొలి దశలో విజయసాయిరెడ్డి వ్యవహరించారు. నెంబర్ టూగా ఆయన అన్నింటా తానే కనిపించారు. తర్వాత విజయసాయిరెడ్డికి ఈ విధంగా ఈ కేసుకు ముడిపెట్టి ఆయన మీద ఉచ్చి బిగించాలని చూస్తున్నట్లుగా కనిపిస్తోంది అనేది ఏకంగా రాజకీయాలకే విరామం ప్రకటించేసి సన్యాసం ప్రకటించేసిన విజయసాయిరెడ్డికి ఇప్పుడు అనూహ్యంగా కోడెల కేసు మెడకు చుట్టుకోబోతుందనే చర్చ అయితే వస్తుంది. ఎందుకంటే ఆయన రాజీనామా చేసిన తర్వాత టీడీపీలో కొంతమంది నాయకులు వంగ వంగలపూడి అనిత లాంటి వాళ్ళు మాట్లాడారు, పాపాలు చేసేసి వెళ్ళిపోతే కుదరదు, తప్పులు చేసేసి రాజీనామాలు చేసేసి మాత్రం కుదరదు, సన్యాసాలు రాజకీయ సన్యాసాలు పుచ్చుకున్న కేసులు వెంటాడతాయి, తప్పు చేస్తే శిక్ష తప్పదు అని హెచ్చరించారు. ఇప్పుడు ఆ మాటలే మళ్ళీ గుర్తొస్తున్నాయి, అవి రిపీట్ చేస్తున్నారు చాలామంది. ఓకే, ఇది కుట్ర కోణమా, దీని వెనక ఏ కోణం ఉందనేది సెకండరీ. కాకపోతే ఆయన రాజీనామా చేసేసి వెళ్ళిపోయినాడు. పోసాని ఉన్నారు, నేను ఇంకా రాజకీయాల మీద మాట్లాడను, మీకు దండం నాయన అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఏమైంది? ఇంటికి వెళ్ళి మరీ పోలీసులు తీసుకొచ్చి ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు చూపిస్తున్నారు తీసుకెళ్ళి, అన్ని జైళ్ళను చూపిస్తున్నారు తీసుకెళ్ళి. ఏ రోజు ఏ జైల్లో ఉంటాడో ఆయనకే క్లారిటీ లేదు, అలా ఉంది. ఏ రోజు ఏ పోలీస్ స్టేషన్లో పోలీసులు వచ్చి పట్టుకెళ్తారో తెలియదు, పీటీ వారెంట్ మీద అలా ఉంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి పరిస్థితి కూడా అదే. రాజకీయాలు వదిలేసిన, సన్యాసం పుచ్చుకున్నా, గుడ్ బై చెప్పేసిన, ఏం చేసినా కేసులు అయితే ఆయన్ని వదలట్లేదు, వెంటాడుతున్నాయి. ఎట్టకేలకు ఇప్పుడు విజయసాయిరెడ్డి కేసులో ఇరుక్కోబోతున్నారా, అరెస్ట్ కాబోతున్నారనే చూడాలి.